Hi friends, welcome to my channel. గుణింత పదాలతో వాక్యాలు. పాప చేతిలో బలపం ఉంది. మంచి ఆహారం తినాలి. నీటిలో పడవ ఉంది. కమల బజారుకు బయలుదేరింది. కాకి నలుపు రంగులో ఉంటుంది. ఉడత జామ పండు తింటుంది. రైతు శనగ పంట వేశాడు. రమ చేతిలో మామిడి పండు ఉంది. మౌనిక పాట పాడుతుంది. మేడపైన పావురం ఉంది. మేము కైకలూరు వెళతాము. దైవం అంటే దేవుడు. రాణికి మోకాలు మీద గాయం తగిలింది. హంస ఆకాశంలో ఎగురుతుంది. వానగేయం చాలా బాగుంది. కింది పదాలు చదవండి. రామచిలుక చాలా అందంగా ఉంటుంది. గౌరీ లతకు సహాయం చేసింది. ఈ కథను హైమ రాసింది. మన దేశం భారతదేశం. నేను బాగా పాట పాడగలను. నాకు దీపావళి పండుగ అంటే చాలా సరదా. కఠిన పదాల కింద గీత గీయండి. మీ ఊరి పేరు ఏమిటి? గుడి గంటలు ఎందుకు మోగాయి? ఆటలలో నియమాలు పాటించాలి. ఈ గేయం ఎవరి గురించి చెబుతుంది? మనం ధారాళంగా చదవగలగాలి.
జవాబులు సొంతంగా రాయగలగాలి. సూచనలు సరిగా చదవాలి. పాఠం చదివి జంట పదాలు రాయండి. మనము ఆటలు ఆడుకుందాము. అరటికాయ కూర చాలా బాగుంది. పరిమళం అంటే సువాసన. వేటగాడు జింకను చూశాడు. ఆకుకూరలు తినడం మంచిది. నేను తెలుగు బాగా చదువుతాను. నేను తెలుగు బాగా రాయగలను. మా ఛానల్ ఎంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.